రైతులందరికీ నమస్కారం. ఈరోజైతే వరిమడికి అయితే నీళ్ళు కడుతున్నా. వరిమడి అయితే ఎకర పొలం ఉంది. దీనికి వచ్చేసి ఫస్ట్ అయితే జింక చల్లిన మందు అయితే లోటర్ కొట్టినప్పుడు కానీ గేజీల్లోకి ఇచ్చినప్పుడు కానీ ఎవరైనా రైతులు అయితే దాన్ని వేస్తే ఈ విధంగా అయితే గ్రోత్ బాగా వస్తుంది. రిజల్ట్ కానీ బాగా వచ్చింది ఆ మందు చల్లినాక. మందు అయితే ఇంకా రెండోసారి చేసలేము. ఇంకా ఒకటి అయితే ఈరగ చల్లినాము కొంచెం నలుపు రానిక అయితే ఉంది. ఇంకోటి వచ్చేసి దోమకి కొట్టినాము, సూపర్గా వచ్చింది. ఎర్ర తెగులు గిర్ర తెగులు కానీ ఏం లేదు. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, like కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మీకే వస్తుంది. వరిమడి అయితే కరెక్ట్ నెల అయిందన్న వరిమడి వేసి దీన్ని దగ్గర దగ్గరకి చూడండి అన్న మీరే. వరిమడి అయితే చూడండి అన్న సూపర్గా వచ్చిందనమాట. పైరు అయితే ఎర్రగిర్రగ్ కానీ ఏం లేదు, చూడండి బాగా గుసుకునింది వరిమడి అయితే. నెక్స్ట్ వీడియో అయితే ముందుకు వచ్చేస్తాను. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.